జన్మదిన కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా అన్నదాన కార్యక్రమం గౌరవనీయులు పెద్దలు పాల్గొన ప్రతాప్ రెడ్డి గారి అధ్యక్షతన కార్యక్రమం జరుగుతుంది. భూమన అమెరికా పార్టీ సీనియర్ నాయకులు, పార్టీ మహిళా నాయకులు, ఎస్ అలానే ముందుకు వెళ్ళండి. మీకు లెఫ్ట్ సైడ్ బైక్స్ ని రిలీజ్ చేయాల్సి.
సోదరులు, సోదరీమణులు, సన్నిహితులు, స్నేహితులు అందరికీ కూడా ఈ రోజున మన ప్రియాతి ప్రియతమ నాయకుడు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి, పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయేటువంటి సంక్షేమ కార్యక్రమాల రూపశిల్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యాభై ఒకటవ జన్మదినోత్సవ సందర్భంగా మనం ఈ సంరంభాలని జరుపుకుంటున్నాం. మనమందరం కూడా ఈ సందర్భంగా ఒక దీక్షా దక్షతని పొందాల్సినటువంటి అవసరం ఉన్నది. నిన్న లోకేష్ పాదయాత్రలో చంద్రబాబు నాయుడు గారు వైసీపీ పని అయిపోయింది, jagan పోవాలా, ఇక ఈ ప్రభుత్వానికి కాలం చెల్లింది, ఇలాంటి మాటలన్నీ కూడా విపరీతంగా మాట్లాడినారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు. మీరు మీటింగులు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే జగన్మోహన్ రెడ్డి గారు పోతారు అని అనుకుంటే మీ భ్రమ అన్నది వచ్చే ఎన్నికల్లో తెలియజేయటానికి మనమందరము కూడా ఈ పుట్టినరోజున మనం ప్రతిన పూనాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ ప్రపంచంలోనే ఏ రాజకీయ నాయకుడు, ఏ దేశాధ్యక్షుడు, ఏ ముఖ్యమంత్రి, ఏ ప్రధానమంత్రి కూడా ఒక రాష్ట్రానికి మూడు లక్షల ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు సామాన్యులకు అందించినటువంటి వ్యక్తి చరిత్రలో లేడు. ఒక్క సంక్షేమాన్ని పదహైదు సంవత్సరాలు ఆ రాష్ట్రాన్ని పరిపాలించి ఒక్క కార్యక్రమాన్ని చేయనటువంటి వ్యక్తి ఈ రోజున ఆయన అధికారంలోకి వస్తే ఏమేం చేస్తారా అని నిన్న కొన్ని పలికినాడు చంద్రబాబు నాయుడు. గతంలో నీవు అధికారానికి రావటానికి ఇంటింటికి ఒక ఉద్యోగం ఇస్తా, బాబు వస్తే జాబ్ వస్తాది అని చెప్పిన వాడివి నువ్వే. ఒక్క జాబు కూడా ఇవ్వలేకపోయినావు కాబట్టి నిన్ను ఇంటి దారి పట్టించినారు బాబు అని ఈ సభ ద్వారా మా నాయకుడి పుట్టినరోజు సందర్భంగా నీకు తెలియజేస్తున్నాం. ప్రతి విద్యార్థినికి ఒక ల్యాప్టాప్ కొనిస్తాను అని చెప్పినటువంటి వాడివి నువ్వే బాబు. ఒక్క ల్యాప్టాప్ కూడా నువ్వు ఇవ్వలేదు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ప్రతి విద్యార్థికి సైకిల్ కొనిస్తానని చెప్పినటువంటి వాడివి నువ్వే. ఒక్క సైకిల్ కూడా కొనివ్వని వాడివి కూడా నువ్వే. నీ ప్రభుత్వంలో డ్వాక్రా మహిళల రుణమాఫీ అంతా చేసేస్తానని చెప్పిన వాడివి నువ్వే. ఒక్క రూపాయి కూడా రద్దు చేయనటువంటి వ్యక్తివి నువ్వే. ఇరవై లక్షల ఇళ్లు కట్టిస్తానని చెప్పిన వాడివి నువ్వే. ఇరవై వేల ఇళ్లు కట్టించని వాడివి నువ్వే. ఒక్క పని చెయ్యకుండా జగన్మోహన్ రెడ్డిని తీసేయాలంట, ఈయన వచ్చి ప్రజాపాలన చేస్తాడంట. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు తన పాదయాత్రలో, నేను ముప్పై లక్షల ఇళ్లు కట్టిస్తాను పేదవాళ్ళకందరికీ అని. ముప్పై ఒక్క లక్ష ఇళ్లు కట్టిస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఊళ్ళకు ఊళ్ళే కొత్తవి నిర్మించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున నువ్వు ఒక్క ల్యాప్టాప్ విద్యార్థిని విద్యార్థులకు ఇవ్వకపోతే లక్షల సంఖ్యలో ల్యాప్టాప్లు అందించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు కూడా ఆ కార్యక్రమం ఉన్నది. ఆయన పుట్టినరోజు సందర్భంగా అందరికీ ల్యాప్టాప్లు ఇచ్చేటువంటి ప్రోగ్రాం ఉన్నది. రెండు లక్షల మంది సచివాలయ ఉద్యోగస్తులను పర్మనెంట్ గా తీసుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు రెండు వందల మంది ఉద్యోగాలు కూడా ఇవ్వలేనటువంటి వాడు చంద్రబాబు నాయుడు. నాలుగున్నర లక్షల మంది సచివాలయానికి తోడ్పాటుగా వాలంటీర్లను తెచ్చుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నీ కాలంలో ఒక్కరికి కూడా అలాంటి అవకాశం కూడా ఇవ్వనటువంటి వ్యక్తివి నువ్వు. నీ మొత్తం పదహైదు సంవత్సరాల కాలంలో నువ్వు మూడు వేల కోట్ల రూపాయలు కూడా నేరుగా ప్రజలకు సహాయం అందించిన పాపాన పోలా మా నాయకులు మూడు లక్షల ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు పేద ప్రజలకు అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, కాపు నేస్తం, ఆటో వర్కర్లకి ఇలా చెప్పుకుపోతే ఒకటి కాదు, రెండు కాదు.
ఒక్క అబద్ధం మేము చెప్పినా నట్ట నడి రోడ్డులో ఉరేసుకోవడానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులను అందరము సిద్ధంగా ఉన్నాం. ఇది జగన్మోహన్ రెడ్డి గారి పాలన. ప్రపంచమంతా నివ్వెరపోయేటువంటి పరిస్థితులలో ఆయన పాలన సాగిస్తున్నాడు. మొత్తం ప్రపంచమంతా కూడా కరోనా సమయంలో సహాయాలు చేయటానికి కూడా ఇబ్బందులు పడిన ప్రభుత్వాలు ఉంటే ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే, మన రాష్ట్రంలోనే కరోనా సమయంలో ఏ ఒక్క పేదవాడు చిన్న సమస్య కూడా లేకుండా ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారి పాలనలోనే చంద్రబాబు అని గుర్తు చేస్తున్నాం ఈ సందర్భంగా. ఇది ప్రజాపాలన. ఇలాంటి పెత్తందారులను పోషించేటువంటి నీచులను తుదముట్టించడానికి ఏర్పడ్డటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అక్రమ కేసులు బనాయించి ఒకటిన్నర సంవత్సరాల కాలం జైల్లో నీవు సోనియా గాంధీ కలిసి జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టినా కూడా ఏ మాత్రము వెరవకుండా, లెక్క చేయకుండా ప్రజాక్షేత్రంలో వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఆ కన్నీళ్లను తుడిచి, ఆ కష్టాలను చూసి ప్రజలకు ఏమి చేస్తే మేలు అన్నది నిర్ణయించుకొని, నేను ఈ రాష్ట్రంలోని పేదవాళ్ల పక్షం, పెత్తందారుల పక్షం కాదు, కనుకనే పెద్దోళ్ల మీద వేసినటువంటి పన్నులన్నీ కూడా పేదోళ్లకు పంచకమే అభివృద్ధినని చేసి నిరూపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇక నువ్వేం చేస్తావు చంద్రబాబు నాయుడు? పదహైదేండ్లు నీ పాలన ఎలా సాగింది, ఎలా అష్టకష్టాలు పడ్డారు జనము అని అన్నీ గమనించి నీకు ఇరవై మూడు సీట్లిచ్చి మాకు నూట యాభై ఒక్క సీట్లతో అత్యధికమైనటువంటి మెజారిటీతో గెలిపించారు. ఒక నమ్మకంతో జగన్మోహన్ రెడ్డిని గెలిపించినారు. ఆ నమ్మకాన్ని విశ్వాసంగా మలుచుకున్నాడు. ఆ నమ్మకాన్ని వాళ్ళ గుండెల్లో పొదిమి పట్టుకునేటువంటి ఒక భద్రమైనటువంటి స్థానాన్ని ఏర్పరచుకునేదానికి మూడు లక్షల ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రపంచ రాజకీయ యవనిలో ఏ ఒక్క నాయకుడు చేయనంత గొప్పగా పేద ప్రజలకు సహాయం చేసినటువంటి జగనన్న కదా.
ఏదైనా డిమాండ్ల కోసమని వీధుల్లోకి వస్తే కాల్చి చంపినటువంటి వాడివి. విద్యుత్ ఛార్జీలు పెంచినప్పుడు ఇదిగో ఇక్కడే ఈ తిరుపతిలోనే మనం ఇక్కడే ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నాం. ఆ రోజున హైదరాబాద్ నట్ట నడిరోడ్డులో నీవు విద్యుత్ కార్మికుల పట్ల నిర్దాక్షిణ్యంగా వ్యవహరించి ఎనిమిది మందిని కాల్చి చంపినటువంటి ఘటన ఇంకా ప్రజలు మర్చిపోలేదు చంద్రబాబు. ఈనట విద్యుత్ ఛార్జీలు పెంచడట, పెంచి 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 విద్యుత్ సంస్థల్ని ఒకవైపున నిర్వీర్యం చేసి ప్రజల మూలుగుల్ని పీల్చి పిప్పి చేసిన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఈ రోజున jagan గారి ప్రభుత్వాన్ని కూలదొయ్యాలా అనేటువంటి విష ప్రచారంతో నిన్న బహిరంగ సభ జరిపినాడు. ఏం వెలగబెట్టినాడని లోకేష్ ఆయన పాదయాత్రట ప్రజల కష్టాలు కన్నీళ్లు మొత్తమంతా చూసేసి ఈ రోజున ఆయన ప్రజానాయకుడిగా ప్రజల ముందుకు వచ్చాడట. ప్రజానాయకుడంటే jagan, ప్రజల పక్షాన నిలబడి పోరాడేవాడంటే jagan, ప్రజల గుండెల్లో చిరస్మరణీయమైనటువంటి స్థానం ఏర్పరచుకున్నవాడు అంటే jagan. ఆ jagan పుట్టినరోజు మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలకందరికీ ఈ మూడున్నర లక్షల కోట్ల రూపాయలు అందుకున్నటువంటి సామాన్యుడు చంద్రబాబు, పవన్ నీలాంటి పెత్తందారులు కాదు, మాకు బాధ్యులు, మాకు ప్రతినిధులు. ఈ మూడున్నర లక్షల కోట్లు అందుకున్నటువంటి పేదలు, ఆ పేదలు మా పక్షం, ఆ పేదల పక్కన మేం ఆ పేదల వైపునే ఉంటాం, ఆ పేదలకు మేలు చేయటమే jagan సిద్ధాంతం. అందుకే ఈ రోజున ఊరు వాడ ఆంధ్ర రాష్ట్రం అంతా పండుగ చేసుకుంటున్నది jagan లాంటి ఔన్నత్యం ఉన్నటువంటి మనిషిని, jagan లాంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి మనిషిని పేద ప్రజలకు సహాయం చెయ్యాలా అన్నటువంటిది ఒక బాధ్యతగా గుర్తెరిగి పనిచేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు పండుగ రోజుని ఈ రోజున మనమందరం కూడా కార్యకర్తలంగా ఆ jagan గారి ఆశయ సాధనం కోసమని నడుం బిగిద్దామని. జై jagan, జై jagan, జై jagan.
Happy birthday to Jagananna, happy birthday to Jagananna, happy birthday to C M garu, happy birthday to C M garu. జన్మదిన సందర్భంగా మన ప్రియతమ శాసనసభ్యులు Bhumana Karunakar Reddy garu మన పార్టీ.
అధ్యక్షులు కాలువ ప్రతాపరెడ్డి గారికి కేక్ తినిపించి jagan జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. మీకందరూ కూడా కేక్ కేక్ ఇవ్వబడుతుంది. అందరూ చూసుకోకుండా ఒకరి తర్వాత ఒకరు రావాల్సిందిగా కోరుతున్నాము. పార్టీలో చేరికల కార్యక్రమం ఉంటుంది. అనంతరం రక్తదాన శిబిరం, టీడీపీ నుంచి ysrcp చేరికల కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత అన్నదాన కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమం తర్వాత రక్తదాన శిబిరం ఏర్పాటు జరుగుతుంది. సిద్ధయ్య గారు పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన సిద్ధయ్య గారు ఈరోజు పార్టీలో చేరుతున్నారు. అతనికి మన ప్రియతమ శాసనసభ్యులు కండువా కప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. అతని తరఫున ఎక్కువ మంది ఈరోజు పార్టీలో మంచి మంచి తెలుగుదేశం పార్టీ అనుభవ నాయకుడు. ఈరోజు చంద్రబాబు విధానాలు నచ్చక తెలుగుదేశంలో ఉంటే మనం ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేము, పది మందికి అభివృద్ధి చేయలేమనే ఉద్దేశంతో ఈరోజు యాభై డివిజన్ నుంచి మన పార్టీలో చేరడం జరిగింది. కండువా వేసుకున్న వాళ్ళంతా పక్కకుండా ఇప్పుడు పార్టీలో చేరేది ఇప్పుడు ఇప్పుడు నా డిప్యూటీ ఇంజనీర్కి సన్మానం చేశారు. ఇప్పుడు ఈ పార్టీలో చేరిన తర్వాత అతని అనుభవాలని, అతను పడిన కష్టాలు, నష్టాలు అన్ని మీకు వివరిస్తారు. ఇప్పుడు సిద్ధయ్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు వారికి, మన తిరుపతి ఎమ్మెల్యే గారికి, అభినయ్ గారికి, మన అతిరథ మహారథులకు, పార్టీలో ఉన్న వాళ్ళకి అందరికీ మీ శిరసు నా శిరసు ఉంచి మీ పాదాలకు వందనం చేస్తున్నాను. అదేవిధముగా ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది. ఈ ఎలక్షన్ లో అబద్ధము నిజానికి జరుగుతున్నది. ఈ ఎలక్షన్ అబద్ధం అంటే చంద్రబాబు నాయుడు గారు, దానికి నిదర్శనంగా నేను. అయితే ఈ పార్టీలో చేరినప్పుడు అబద్ధాలు చెప్తారని చాలా మంది అంటారు. అయితే నేను చెప్పే మాటలంతా దేవుడి దగ్గర సత్యం చేసి చెప్పుతున్నాను. నోటిఫికేషన్ వచ్చిన వెంటనే, నోటిఫికేషన్ వచ్చిన వెంటనే నేను సత్యం చేసి ఏ శివాలయం దగ్గర అమ్మవారి దగ్గర కానీ మన కానుక వినాయక స్వామి దగ్గర కానీ నేను చెప్పబోతున్నాను. నా తృప్తి కోసం ఎవరిని షరతులు పెట్టేసి వాళ్ళు వచ్చి మీరు చెప్పండి నేను చెప్పేది అబద్ధం అది కాదు. నా తృప్తి కోసం, అందరూ జనాలు నమ్మించడం కోసం, నేను నాకు జరిగిన అన్యాయాల కోసం, ఆంధ్రప్రదేశ్ జరిగిన అన్యాయాల కోసం నేను చెప్పబోతున్నాను. దయచేసి వినండి. ఇదో స్వచ్ఛందంగా రాత్రి నిన్న మాత్రమే మా మన ఎమ్మెల్యే గారు పార్టీలో ఈరోజు చేరమని చెప్పి మాకు అభయం ఇచ్చారు. టైం తక్కువగా ఉంది కాబట్టి నేను రెండు వేల మందిని నా డివిజన్లో చేర్పించాను. ఈ రెండు వేల మందిని డివిజన్లో చేర్పిస్తే ఆ డబ్బులంతా తీసుకున్నాడు, సభ్యత్వం కార్డు ఇవ్వాలా? ఈ రోజు ఇస్తామంటున్నాడో ఇస్తారో ఈ రోజు తెలియదు. ఎవరో సభ్యత్వం కార్డు వద్దంటున్నారు. ఇచ్చిన వాళ్ళు కూడా ఇంతో చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఈ విధంగా అంతా తీసుకుని ఇచ్చేశారు. అంతా తీసుకు తెలుగుదేశం వస్తే సభ్యత్వం కార్డులు ఎవరు తీసుకోరు. ఒక అబద్ధం చంద్రబాబు అంటే ఒక అబద్ధం, చంద్రబాబు అంటే ఒక నపంసకుడు, చంద్రబాబు అంటే ఒక పనికిరాని వాడు, చంద్రబాబు అంటే అంత మోసం చేసి ఎలక్షన్కి వచ్చి అబద్ధాలు వాడు ఉందో చెప్పి అంత నిజంగా ఉండే వాళ్ళు అబద్ధం చేసేదానికి ఒక అబద్ధాన్ని నూరు సార్లు చెప్తాడు. ఇది నిజమని నమ్మేదాని కోసం నేను చెప్తున్నాను ప్రజలారా, చెప్పేదానికి సమయం లేదు, టైం లేదు. నూట పదకొండు సంక్షేమ పథకాలు పెట్టాడు. ఒక సంక్రాంతి కానుక ఒక బ్యాగ్ మాత్రమే ఇస్తాడు. దాంట్లో వచ్చి నూరు రూపాయలు నూట యాభై రూపాయలు అంతా మొత్తం ఉంటుంది. తీసుకున్న అబద్ధం చెప్పకూడదు. ఆయన తిని సత్తు మనం అబద్ధం చెప్పకూడదు. నేను కూడా తిన్నాను. అందరికి బ్యాగులు ఇచ్చిన నూట యాభై రూపాయలు కాకపోతే రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది గురువు గారు, దానికన్నా ఎక్కువ ఉండదు. నువ్వు అన్ని సంక్షేమ పథకాలు పెడతా ఉంటాడు. ఒక సంక్షేమ పథకం పెడతాడు, ఫోటో చేస్తాడు, ఆయన అయిపోయింది, అంతా క్లోజ్ అయిపోయింది. ఈ విధంగా మోసం చేశాడు. మనకు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే విష్ణు భగవాన్, విష్ణు భగవాన్, జై విష్ణు భగవాన్. విష్ణు భగవాన్ స్వరూపంలో వచ్చాడు మన జగన్మోహన్ రెడ్డి గారు. మన విష్ణు భగవానుడికి అన్ని పూజలు కార్యక్రమాలు అన్ని చేస్తే ఆయన మనకి ఎప్పుడు ఇస్తారో అభయం మనకు తెలియదు. కానీ ఈ మాటలే దేవుడు బ్రహ్మాండంగా అందరికీ ప్రతి ఒక్కరికి భగవంతుడు సాక్షిగా నేను వైసీపీ పార్టీకి ఓటు వేయలేదు. వేయకపోయినా నా ఇంటికాడి పట్టా కాగితం వచ్చింది, రైతు భరోసా వచ్చింది, అమ్మఒడి వచ్చింది, అన్ని కార్యక్రమాలు నాకు వచ్చినాయి. నేను తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఈ ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు నేను పనిచేస్తాను. నాకు యాభై సంవత్సరాలు అంటే ముప్పై సంవత్సరాలుగా నేను తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాను. పార్టీలు మారడం నాకు ఇష్టం లేదు. అయినప్పటికీ ఇదే విధంగా ఈ పార్టీలో ఉంటే నేను నష్టపోయేది కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా నష్టపోతారు. నిజం చెప్పాలి, నిజం చెప్పాల్సిన బాధ్యత నా పైన ఉంది, నా భూతకాల పైన ఉంది. నేను మామూలుగా ఫోన్లో మాట్లాడడం కాదు, ఇప్పుడు మైక్లో మాట్లాడడం కాదు, సత్యం చేసి చెప్పాలి. ఆయన చెప్పిన ఆయన చెప్పిన అభయాలంతా నాకు స్వచ్ఛంగా చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేశారండి. చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేశారు. ఈ తిరుపతిలో కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అందరికీ తెలుసు.
ఏమని చెప్పాడు? ఆయన చెప్తున్నాడు, నాకు తిరుమలలో షాప్ ఉంది, ఆ షాపు చేసి రెన్యువల్ చేయమని చెప్పినా, రెన్యువల్ చేయమని చెప్పిన పదమూడు సార్లు మీరు ఆయన దగ్గరికి పట్టించుకోవాలా. లాస్ట్కు సుగుణమ్మ గారు ఈరోజు పార్టీలో చేరినప్పుడు సుగుణమ్మ గారిని పల్లెత్తు ఒక మాట నేను అన్నాం. ఎందుకంటే ఆమె చేసే కార్యక్రమాలు ఆమె దగ్గరికి పోతే అన్ని చేసింది అంటే ఆమెకే విలువ లేదు, ఆమెనే తీసాడు పడేసినాడు. ఆమెకే ఏమి చెప్ ఆమె లెటర్ ఇచ్చినా పని చేయదు, ఆమె ఫోన్ చేసినా పని చేయదు, ఆమెకు వాల్యూ లేదు. అంటే ఆమె తక్కువ చేసి మాట్లాడడం కాదు, మా ఎక్కడి గురించి నేను ఎప్పుడు మాట్లాడను. ఆమె ఏమి చెప్పినా కూడా చేసేదే, అయినా ఆడ విలువ లేదు. ఆమె ఎందుకు ఆడ పని చేస్తా ఉందో, ఆ పార్టీకి ఎందుకు ఉండాలో నాకైతే అర్థమే కాదండి. అది వాళ్ళ సభ్యత్వాన్ని వదిలేస్తా. పెద్దవాళ్ళు విమర్శించేందుకు మంచి చేసిన వాళ్ళు ఎప్పుడు విమర్శించకూడదు. అది అయితే ఆయన మంచి చేయాలని ప్రయత్నం చేసింది, ఆ ప్రయత్నం అది జరగలేదు. అయితే ఆ విధంగా అయిపోతే అదేం చెప్తాడంటే ఒక రెండు రోజులు మూడు రోజులు ఇంకా ఎలక్షన్ తాగుతాను, నేను చేస్తాను సిద్ధయ్యా, నీకు బ్రహ్మాండంగా చేస్తాను, నువ్వు అన్ని పనులు చేశాను, అన్ని పనులు చేశాడు, నువ్వు ఓడిపోయినావు. ఎవడు చేస్తాడు? నువ్వే ఓడిపోవడం కాదు, అందరిని నాశనం చేయించినావు. అయితే కట్టేస్తే ఇంకా చెప్పాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. దయచేసి ఆ నిజానికి అబద్ధానికి జరిగి ఈ ఎలక్షన్ లో మనం అంతా ఉండి ప్రతి ఒక్కరు తెలుగుదేశం, నేను చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ నేను పనిచేస్తానంటే నా మాదిరిగా బ్రహ్మాండంగా పనిచేసే వాళ్ళు చాలా మంది ఉండాలి సార్. వాళ్ళంతా మీరు ఆహ్వానించాలి, వాళ్ళకంతా మంచి చేయాలి, వాళ్ళకి రిజర్వేషన్ కల్పించాలి. నేను ఈ తిరుపతిలో ఉండే తెలుగుదేశం కార్యకర్తలు అందరినీ కల్పిస్తా. ఈ రోజు నుంచి నోటిఫికేషన్ ఇచ్చేంత వరకు ప్రతి ఒక్కరికి నేను చెప్తాను, నా ప్రయత్నం నేను చేస్తాను. ప్రతి ఒక్కరు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మేము రావాలి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అంతా మా అన్నగారు రిజర్వేషన్ కల్పించాలి. అన్ని పనులు రిజర్వేషన్ ఒక లక్ష్యంగా అన్ని చూడాలి, అందరినీ మీరు చేర్పించుకోవాలి. తిరుపతి అంతా ఒక లక్ష్యంగా మనం జయప్రదంగా మనం చేపించాలి. మాకు వాలంటీర్ ఇచ్చారు, ఇళ్ళ పట్టా ఇచ్చారు, అన్ని అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు నాకు అన్నీ ఇచ్చారండి. నేను పని చేయకపోయినా నాకేమీ తక్కువ చేయలేదండి. ఇది నిజం, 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 ఇది అబద్ధం కాదు. కాబట్టి ఇంకా మనం చేసే కార్యక్రమాలు మీరు నేను అందరూ కలుపుకునేసి ప్రతి ఒక్కరు ఈ కార్డు ఈ కార్డు మామూలుగా మీరు స్కాన్ చేస్తే కూడా తెలుస్తుంది, మన ఆన్లైన్ లో చూస్తే కూడా తెలుస్తుంది. ఈ కార్డులంతా ప్రతి ఒక్కరికి ఆంధ్రప్రదేశ్ అంతా తెలియపరచాలి. ఇంత మారి కార్డులు ఇంకా చాలా తెస్తాను నేను. ఇది ఒకటే కాదు, ప్రతి ఇంటికి నేను పోయి అడగలేదు, వాళ్ళే తీసుకొచ్చి నాకు ఇచ్చారండి. రెండు లక్షల రూపాయలు డబ్బులు కట్టించారు. ఈ రోజు వరకు ఈ రెండు లక్షల రూపాయలు సభ్యత్వం కార్డులు ఎవరికి ఇవ్వాల. ఐదు సంవత్సరాలు అయింది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు మన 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 ఈ పార్టీలు చేరిన వాళ్ళు కూడా అందరూ ఉన్నారు, వాళ్ళు కూడా చేర్పించారు. నేను నిజం చెప్పడం నిజం చెప్తాను, మీకు అందరూ కూడా తెలుసు, ఆంధ్రప్రదేశ్కే తెలుసు. ఆంధ్రప్రదేశ్ అంతా కూడా మన దగ్గర డబ్బులు తీసుకుని మోసం చేస్తారు. అంతా మోసం, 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 మోసం చెప్పి ఈ సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి ఆయన బ్రహ్మాండంగా మనకు పనిచేస్తా ఉంటే, ఇలాంటి మనిషి ఉంటే ఇంకా మనకు మనుగడ ఉండదు, మనకు రాజకీయ భవిష్యత్తు ఉండదు. ఆయన చేయలేడు, వేరే వాళ్ళు చేస్తూ ఒప్పుకోడు.
మనకు శాపనార్థం అండి ఇటువంటి వాళ్ళు ఉండడం మన కర్మ అండి. పద్నాలుగు సంవత్సరాలు నేను ముఖ్యమంత్రిగా పనిచేసాను అంటారు. పద్నాలుగు అంటే అర్థమైందండి, లైఫ్ టైం. ఆయన పద్నాలుగు సంవత్సరాలు ఉంటారు, మనకంతా లైఫ్ టైం జీవితాలు పనికి రాకుండా చేస్తున్నాడు. ఇంకా మనం ఆయనకి లైఫ్ టైం ఇవ్వాలి. ఆ సమయం మనకు వచ్చింది. ఎప్పటికీ ఆయననే తెలుగుదేశం తెలంగాణలో మేము పార్టీ నేను ఉండను, పార్టీకి నేను పోటీ చేయనని చెప్పినాడు కదా. ఆ సందేశాన్ని మన ఆంధ్రప్రదేశ్కి ఎప్పుడు వస్తుందో అని చేతులైతే నమస్కారం చేస్తున్నాను. కాబట్టి ఆయనకు ఆంధ్రప్రదేశ్లో ఓటు లేదు చంద్రబాబు గారికి, తెలంగాణలో ఎవరికి ఓటేసాడో మనకు తెలియదు. జనాలు చెప్పాల్సిన బాధ్యత ఆయనకు ఉంది. కాబట్టి అది కూడా చెప్పాలని నేను మీ అందరి ద్వారా నేను కోరుకుంటూ అందరికీ నమస్కారం అండి. నమస్తే, నమస్తే, నమస్తే. జై జై జగన్మోహన్ రెడ్డి గారు, జై అభినయ్ రెడ్డి గారు, జై కరుణాకర్ రెడ్డి గారు, జై వైసీపీ.
మాజీ డైరెక్టరు, ముప్పై రెండవ వార్డు తెలుగుదేశం పార్టీ మాజీ అధ్యక్షుడు దొరైరాజన్న కూడా ఈ మధ్యకాలంలో మన పార్టీలో చేరడం జరిగింది. ఆయన కూడా చంద్రబాబు చేసిన చంద్రబాబు చేసిన ఘనకార్యాల గురించి మాట్లాడతారు. ఇప్పుడు
ysrcpలో చేరిన మా సిద్ధయ్య గారికి స్వాగతం పలుకుతూ స్వాగతం పలుకుతూ బీసీ గారిని పద్మశాలైన టీడీపీ నాయకుడికి మేము స్వాగతం పలుకుతూ, నేను కూడా పదహైదేండ్లు ఇరవై ఏళ్ళు పనిచేశాను టీడీపీలో, ఎన్నో కార్యక్రమాలు చేశాను. ఈయన చెప్పిందంతా కూడా అక్షర సత్యం. ఎందుకంటే ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో లక్షలు ఖర్చు పెట్టాను, కష్టపడినాను, డబ్బు ఖర్చు పెట్టాను, ఏమీ లేదు, శూన్యం. ఏం చెప్పింది కరెక్ట్. సుగుణం మేము చేయాలనుకుంటుంది, ఆమెకి విలువ లేదు. మా ముందరనే జరిగింది. ఆమె ఎన్నోసార్లు కొన్ని పనులు చేయాలనుకుంటే ఆమెకి విలువ లేదు. కమిషనర్ దగ్గరికి పోతే విలువలే. ఇదే శ్రీనివాసం కాడ నూట యాభై బండ్లు ఎత్తిచ్చేసినారు. నూట యాభై బండ్లు టిఫిన్ బండ్లు, నూట యాభై కుటుంబాలు బతుకుతుంది. కానీ నూట యాభై మంది సుగుణమ్మ దగ్గరికి వచ్చినారు. అప్పుడే కమిషనర్కి ఫోన్ చేసి చెప్పింది, నేను సార్ ఈ మాదిరిగా ఇవి చెయ్యాలి, నూట యాభై కుటుంబాలకు సంబంధించింది. కానీ కమిషనర్ చేయలేదు. అంతా ఆయన దీంట్లో ఉంటుందన్నమాట. మెయిన్ స్విచ్ అంతా కూడా చంద్రబాబు నాయుడు దీంట్లో ఉంటుంది. ఎమ్మెల్యేలకు విలువ లేదు, మినిస్టర్లకు విలువ లేదు, కార్యకర్తలకు విలువ లేదు. అందువల్ల అందరూ కూడా వైఎస్ ysrcpని ఆదరించి మన అభినయ రెడ్డి గారిని ఇక్కడ ఎమ్మెల్యేగా చేసి మన జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసేంత వరకు మనం పోరాడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం తెలుపుకుంటున్నాను.
లేదు, బలవంతంగా బండ పెట్టాం.
నెక్స్ట్ వచ్చేది.